గురుకులాల్లో విద్యార్థుల మరణాలు ప్రభుత్వ హత్యలేనని కోరుట్ల ఎమ్మెల్యే సంజయ్ అన్నారు. రాష్ట్రంలో గురుకులాల నిర్వహణ అధ్వానంగా ఉందని, పిల్లల ప్రాణాలు పోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. 6 నెలల్లో 36 మంది చనిపోతే ప్రభుత్వం నుంచి కనీస స్పందన లేదని మంత్రులు, ఉన్నతాధికారులు పట్టించుకోవడం లేదన్నారు. జగిత్యాల జిల్లా పెద్దాపూర్ గురుకుల పాఠశాలల్లో 2 వారాల్లో ఇద్దరు మృతి చెందితే కారణం చెప్పడం లేదన్నారు.
గత 6-7 నెలల్లో 36 మంది విద్యార్థులు గవర్నమెంట్ గురుకుల స్కూళ్ళల్లో చనిపోయినారు. 500 మంది ఫుడ్ పాయిజనింగ్ బారిన పడ్డారు. ఇప్పటికి నా కాన్స్టిట్యున్సీలో పెద్దాపూర్ అనే గురుకుల స్కూల్ ఉంటుంది. గత 2 వారాలలో ఇద్దరు విద్యార్థులు చనిపోయినారు, ఇద్దరు విద్యార్థులు వెంటిలేటర్ మీద పోయినారు, ఇద్దరు విద్యార్థులు హాస్పిటల్లో అడ్మిట్ అయినారు. బాధాకరం ఏంటంటే ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క మంత్రి గారి నుంచి కానీ, ఏ ఒక్క గవర్నమెంట్ సీనియర్ అఫీషియల్స్ నుంచి కానీ ఇప్పటి వరకు కూడా రెస్పాన్స్ లేదు. మా పెద్దాపూర్ గురుకుల స్కూల్లో నిన్న మార్నింగ్ ఒక విద్యార్థి చనిపోయినాడు. సేమ్ విధంగా 2 వారాల క్రితం ఒక విద్యార్థి చనిపోయినాడు. ఇప్పటి వరకు కూడా 2 వారాల తర్వాత కారణాలు ఏందో కనుక్కోలేదు, విచారణ కూడా జరగలేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి భాషలో చెప్పాలంటే ఇది ప్రభుత్వ హత్య. ఆయన భాషలో అయితే 100% ఆయన ఇదే మాట మాట్లాడేవాడు అపోజిషన్ లీడర్గా ఉండుంటే. ఇప్పటి వరకు కనీసం డిస్కషన్ చేసినారా, కనీసం ఒక మీటింగ్ పెట్టినారా? ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా.